ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి జీవనాడి అయినటువంటి శక్తిగా, యుక్తిగా మన రాష్ట్రానికి ఒక ఆదిశక్తిగా అవతరించినటువంటి రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ కాంగ్రెస్ను బలోపేతం చేయుటకై ఆమె కంకణం కట్టుకున్నది. తన తండ్రి ఆశయాల సాధన కోసం, తన తండ్రి కోరికలు నెరవేర్చడం కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కల్పించడం కోసము, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ సమస్య తీర్చేదానికోసము షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన దానికి మాకెంతో ఆనందదాయకంగా ఉన్నది. అటువంటి షర్మిలమ్మ గారు నాయకత్వంలో శివశంకర్ గారు పనిచేస్తా ఉంటే ఇంకా సంతోషంగా ఉంది. కాబట్టి షర్మిలమ్మ గారి నాయకత్వం బలపడాలని, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందాలని, శివశంకర్ గారు విజయపథం ఎగరే జెండా ఎగరవేయాలని మేము కోరుకుంటూ హస్తం గుర్తుపైన అందరూ ఓటేసి గెలిపిస్తే శాయశక్తులుగా ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త కూడా పిడికిలు బిగించి కాంగ్రెస్ పార్టీని గెలిపించేదామని చెప్పి ప్రతిజ్ఞ చేసుకుంటున్నాము ఈరోజు.
కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి చేస్తుందని కోరుతున్నాము. ఇప్పుడు చేసి ఇప్పటి వరకు వచ్చిన ప్రభుత్వం ఏం చేసింది ఏమి లేదు. కాంగ్రెస్ పార్టీ వస్తుందని ఒక నమ్మకము, వస్తే మాకేమన్నా మంచి అనుకూలాలు చేస్తాయనేది ఒక నమ్మకంతో ఉన్నాము. శివశంకర్ గారు గెలిస్తే ఎంతో అనుకూలమవుతుంది, గెలుస్తారని ధీమాతో కూడా ఉన్నాము. అభివృద్ధి రోడ్లు, ఇంట్లో అవి చిన్న కొన్ని చేయాలి కదా, అవన్నీ చేయడం లేదు.
కాలేజీలు ఉన్నాయా?
కాలేజీలు కూడా లేవు, కాలేజీలు కూడా లేదు, కాలేజీ కూడా కట్టేయడం లేదు, ఫ్యాక్టరీ ఏమీ లేవు, అవన్నీ లేవు
ఫ్యాక్టరీ ఉందా? ఏమీ లేవు. ఇవన్నీ తెస్తానని ఆయన చెప్పాడు.
చెప్పాడు. అవి తెస్తాడేమో అనేసి ఒక ఉద్దేశంతో, నమ్మకంతో ఉన్నాం, నమ్మకంతో గెలిపిస్తాము.
నమ్మకం, నమ్మకంతో గెలిపిస్తారు.
ఇప్పుడు ఇప్పుడుండే ప్రభుత్వం ఏం అభివృద్ధి చేయలే. అదే శివశంకర్ కనుక టికెట్ ఇస్తే కొంచెం మార్పు వస్తుంది. కాంగ్రెస్ ఆ షర్మిలమ్మ వచ్చిన దాని వల్ల కొంచెం జనాల్లో మార్పు రావచ్చు ఇస్తుంది. ఆయమ్మ పెట్టిన పథకాలు ఆడవాళ్ళకి నెలకు ఎనిమిదిన్నర వెయ్యి పెన్షన్, దివ్య వికలాంగులకి ఆరు వేలు పెట్టింది, అది రుణమాఫీ రెండు లక్షలు పెట్టింది. కాబట్టి జనాల్లో కొంచెం మార్పు రావచ్చు, ఆయన అభివృద్ధి చెందచ్చు, స్కోప్ ఉండాలి, ప్రయత్నిస్తాను.
అభివృద్ధి చెందొచ్చు అని మీ అభిప్రాయం. గెలిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
శివశంకర్ కూడా మంచి వ్యక్తే, యువకుడు, జనాలకి ఒక నమ్మకం ఉంటుంది. ఆయన చెప్పే మాటలకి, ఆయన ఇజేదానికి ఒక నమ్మకం పుడుతుంది.
కన్నీళ్లే తుడిచే చేయికి సైన్యమౌదాం సిద్ధంగా.